పిల్లల భవిష్యత్తు బంగారుమయం చేసే చదువుల తల్లి. తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధిగాంచిన ఏకైక జ్ఞాన సరస్వతి ఆలయం. భక్తులకు సకల శుభాలు కలిగించే మహిమాన్విత త్రిశక్తి ధామం. పవిత్ర గోదావరి నది ఒడ్డున సాక్షాత్తు వ్యాస మహర్షి ప్రతిష్ఠించిన త్రిశక్తి క్షేత్రం. ఇప్పటికీ భక్తుల దర్శనార్థం వ్యాస మహర్షి తపస్సు చేసిన గుహ. Welcome back to Bhakthi TV vlogs. ఈరోజు మీకు చూపించబోయే ఆలయం ప్రపంచంలో ఉన్న సరస్వతీదేవి ఆలయాల్లోనే ప్రసిద్ధిగాంచిన ఆలయం. బాసర అంటే సామాన్యులకు సైతం గుర్తొచ్చేది అక్షరాభ్యాసం. ఈ ఆలయంలో అక్షరాభ్యాసం చేస్తే పిల్లలు చదువుల్లో రాణించి ఉన్నత స్థానాలకు వెళ్తారని భక్తుల నమ్మకం. ఈ ఆలయ స్థల పురాణం, ఇక్కడ జరిగే పూజా వివరాలు, అక్షరాభ్యాసం, దసరా ఉత్సవాలు, గోదావరి హారతి, ముఖ్యమైన పండుగలతో పాటు ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలి, ఇక్కడ ఉండే అకామిడేషన్ లాంటి ముఖ్యమైన విషయాలు అన్నీ కవర్ చేస్తాను ఈ వ్లాగ్లో. వీడియోను లైక్ చేసి ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సరస్వతీదేవి ఆలయాల్లో భారతదేశంలో ముఖ్యమైనవి రెండు. ఒకటి కాశ్మీర్లోని శక్తిపీఠం, రెండవది తెలంగాణ రాష్ట్రం నిర్మల్ జిల్లాలో ఉన్న బాసర. ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి ప్రతినిత్యం దేశం నలుమూలల నుండి లక్షలాది భక్తులు వస్తుంటారు. యావత్ దక్షిణ భారతదేశంలో సరస్వతీదేవి ఆలయాల్లో బాసర క్షేత్రం ఎంతో ప్రాశస్త్యం కలిగినది. చరిత్ర ప్రకారం బాసర ఆలయం 6వ శతాబ్దంలో నిర్మించినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత 17వ శతాబ్దంలో ఆలయాన్ని మళ్లీ పునర్నిర్మించారు. పురాతన ఆలయమైనప్పటికీ కాలక్రమేణా వివిధ దశల్లో జరిగిన కట్టడాల వల్ల కొత్త ఆలయంలానే ఉంటుంది. అమ్మవారి ప్రధాన ఆలయానికి పైన ఓం శ్రీ సరస్వత్యై నమః అని అమ్మవారి మంత్రం రాసి ఉంటుంది. ఈ ఆలయంలో అమ్మవారి దర్శనం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. పసుపు వర్ణంలో వీణతో అమ్మవారి దర్శనం ఎంతో బాగుంటుంది. అమ్మవారు తన భక్తులను కరుణతో ఆశీర్వదిస్తున్నట్టు ఉంటుంది. అమ్మవారి పక్కనే శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు. అమ్మవారి మూల విరాట్కి ముందు ఉత్సవమూర్తిని దర్శించుకోవచ్చు. ఇక్కడ ఉన్న అర్చకులు అమ్మవారికి అర్చన చేసిన కుంకుమను భక్తులకు ఇస్తారు. ఎంతో మంది భక్తులు అమ్మవారి పాదాల దగ్గర పుస్తకాలు, పెన్నులు ఉంచి తీసుకుంటారు. అమ్మవారి అనుగ్రహం ఉంటుందని భక్తుల నమ్మకం. రద్దీ ఎక్కువగా ఉండే రోజులు మినహా వచ్చిన భక్తులందరికీ అమ్మవారి హారతి దర్శనం కల్పించి అక్షింతలతో దీవిస్తారు ఇక్కడ అర్చకులు. అమ్మవారి ఆలయం పక్కనే శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయాన్ని కూడా దర్శించుకోవచ్చు. ముందుగా బాసర ఆలయ చరిత్ర, స్థల పురాణం గురించి తెలుసుకుందాం. మహాభారత యుద్ధం తరువాత సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు రూపమైన వేదవ్యాసుడు తన శిష్యగణంతో తపస్సు ఆచరించడానికి అనువైన ప్రదేశం కోసం వెతుకుతుండగా గోదావరి నది ఒడ్డున అరణ్యంలో ప్రస్తుతం ఈ ఆలయం ఉన్న స్థలంలో తపస్సు ఆచరించారు. వేదవ్యాసుని తపస్సుకు మెచ్చి జగన్మాత ప్రత్యక్షమయ్యి బాసర క్షేత్రంలో సరస్వతి, లక్ష్మీదేవి, కాళీమాతలను ప్రతిష్ఠించాలని ఆదేశించారు. జగన్మాత ఆజ్ఞతో గోదావరి ఒడ్డున ఉన్న ఒక పర్వత గుహలో వేదవ్యాసుడు అమ్మవారి ఉపాసన ప్రారంభించారు. ప్రతిరోజు గోదావరి నదిలో స్నానమాచరించి 3 గుప్పెడల ఇసుక తీసుకువచ్చి ముగ్గురు అమ్మవార్లుగా భావించి ఉపాసన చేసేవారట. కొంతకాలానికి ఆ ఇసుక రాసుల నుంచి సరస్వతీదేవి అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు, కాళీమాత అమ్మవారు సాక్షాత్కరించారు.
శ్రీమాత్రే నమః. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠనిలయ సరస్వతి నమోస్తుతే. ఈ వాసర క్షేత్రం అనేది అతి ముఖ్యమైన శక్తిపీఠము. మరి ఇందులో ఈ వ్యాస మహర్షి స్థాపన చేసిన ఆలయము ఇక్కడ అనుష్ఠానం చేయడానికి ప్రారంభించారు. మరియు ఆయన తపోబలం వలన, ఆయన అనుష్ఠాన బలం వలన, ఆయన సిద్ధి యోగం వలన ఇక్కడ శ్రీ సరస్వతి అమ్మవారు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారు వెలిసింది. మరియు ప్రతిరోజు వ్యాస మహర్షి ఒక పిటికెడు ఇసుక తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ ఈ బాసర క్షేత్రంలో ఒక ప్రదేశంలో ఇసుక వేసేవారు. ఆ ఇసుకలో నుంచి ఈ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారు వెలిసింది. మరియు ఈ అమ్మవారికి వ్యాస మహర్షి స్థాపన చేశారు కాబట్టి ఇక్కడ వ్యాసుని యొక్క పురం అనే పేరు ఉండేది. వాసరా పోయి ఇప్పుడు బాసర సరస్వతి ఆలయం అయింది. ఇక్కడ వాసర క్షేత్రంలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారు బాసరలో ఉన్నారు. మరియు ఇదే విధంగా ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ఈ ముగ్గురు అమ్మవారు, సరస్వతి అమ్మవారు, లక్ష్మి అమ్మవారు సౌమ్య రూపం కాబట్టి ఒకటే దగ్గర ఉన్నారు. మరియు ఉగ్ర రూపం కాబట్టి మహాకాళి అమ్మవారు పైన గుట్ట మీద ఉంటారు. తర్వాత ఈ ముగ్గురు అమ్మవారికి దర్శనం చేసుకుంటే ఈ పిల్లలకు మంచి చదువు వస్తుందని భక్తులకు నమ్మకం.
బాసర ఈ పేరు వినగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది అక్షరాభ్యాసం. చదువుల తల్లి శ్రీ జ్ఞాన సరస్వతీదేవి అమ్మవారి ఆలయంలో పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే విద్యపరంగా అన్ని విధాలుగా సరస్వతి అమ్మవారి కటాక్షం, ఆశీర్వాదం పిల్లలపైన ఉంటుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో అక్షరాభ్యాసం చేయించడానికి భక్తులకు అన్ని విధమైన సదుపాయాలు ఉన్నాయి. 150 రూపాయలు అలాగే 1000 రూపాయల టికెట్స్ ఉంటాయి. 1000 రూపాయల టికెట్ అయితే అమ్మవారి ఆలయానికి ముందే అక్షరాభ్యాసం ఉంటుంది. 150 రూపాయల టికెట్ అక్షరాభ్యాసానికి ఒక పెద్ద మండపం ఉంటుంది. స్టేజ్ పైన సరస్వతి అమ్మవారి విగ్రహం ముందు ఇక్కడ ఒకేసారి 1000 మంది పిల్లల వరకు అక్షరాభ్యాసాన్ని చేస్తారు. అక్షరాభ్యాసానికి కావాల్సిన పసుపు, కుంకుమ, అక్షతలు, పలక, పూలు వంటి వస్తువులన్నీ మీరు ఆలయం బయట ఉన్న షాప్స్లో కొనుక్కోవచ్చు.
ఈ బాసరస్వతి క్షేత్రంలో అతి ముఖ్యంగా అంటే చిన్నారులకు అక్షరాభ్యాసము. ఇక్కడ అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లలకు మంచి విద్య, బుద్ధి, జ్ఞానము వస్తారని భక్తులకు నమ్మకం. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరము ఆశ్వీజ శుద్ధ ప్రతిపద నుండి ఆశ్వీజ శుద్ధ దశమి వరకు దేవి శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఇందులో అతి ముఖ్యమైన రోజు అంటే మూలా నక్షత్రము. ఈ మూలా నక్షత్రం అనేది ఈ సరస్వతి అమ్మవారికి చాలా ఇష్టమైన నక్షత్రము మరియు పుట్టిన నక్షత్రం కాబట్టి ఈరోజు అధిక సంఖ్యలో భక్తులు వచ్చి చిన్నారులకు అక్షరాభ్యాసం చేయిస్తారు. మరి దేవస్థానం కూడా అన్ని విధాలుగా ఏర్పాటు చేస్తుంది. విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం జరం కురు రూపం దేహి జయం దేహి యశోదేహి విశోజేహి. ఈ మంత్రము మంచి విద్యాబుద్ధి జ్ఞానం కోసము మరియు శ్రీమాత్రే నమః కూడా అని మంత్రం అంటూ జపం చేసుకోవచ్చు.
నేను వెళ్ళిన రోజు సుమారు 100 మంది పిల్లలు అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారు. పరీక్షలకు ముందు విద్యార్థులను బాసర ఆలయానికి తీసుకుని వస్తామని అన్నారు ఆ స్కూల్ యాజమాన్యం వారు.
పెద్ద బాబు కూడా డాక్టరే, మా కోడలు డాక్టరే, మా సార్ డాక్టరే, అందరూ మా ఇంట్లో మన్మడు డాక్టరే, అందరు డాక్టర్లే, ఇంజనీరు. ఇక్కడనే మేము అక్షరాభ్యాసాలు చేయించి పిల్లలు అందరూ ఈమె ఆశీర్వాదంతో అందరు మంచిగా ఉన్నారు. సుఖ సంపత్తి సమృద్ధి అన్నీ ఉన్నాయి, మాకు ఏం టెన్షన్ లేదు.
ఎంతోమంది తల్లిదండ్రులు తమ పిల్లలు విద్యలో వెనుకబడుతున్నారని, పిల్లల మేధాశక్తి లేదని ఆందోళన చెందుతారు. ఈ ఆలయంలో ప్రతిరోజు ఉదయం అభిషేకం జరుగుతుంది. ఆ అభిషేకం తర్వాత ఇచ్చే ప్రసాదాన్ని పిల్లలకు ఇస్తే మంచి ఫలితాలు ఉంటాయని అర్చకులు చెబుతారు.
బాసర సరస్వతి అమ్మవారి ఆలయంలో ప్రతిరోజు ఉదయం అమ్మవారికి 4:30 గంటలకి అభిషేకం ప్రారంభమై ఉదయం 6-6:30 గంటలకి అమ్మవారి హారతి అవుతుంది. ఆ హారతి తర్వాత ఎవరికైతే పిల్లలకు విద్యాబుద్ధి జ్ఞానము తక్కువ ఉంటుందో వాళ్లకు ఈ అమ్మవారి పసుపు, దాని భండార అంటారు. ఈ అభిషేక అనంతరము హారతి అయిపోయిన తర్వాత భక్తులకు ఉచితంగా పంచుతారు. మరియు ప్రత్యేకంగా ప్రతి మంగళవారము అమ్మవారికి తేనెతో అభిషేకం చేస్తారు. ఆ మంగళవారం ఆ తేనె భక్తులకు ఎవరైతే అభిషేకంలో పాల్గొంటారో వాళ్ళు ఆ తేనె ప్రసాదంగా అందరికీ ఉచితంగా పంచుతారు. ఈ తేనె కానీ పసుపు కానీ తీసుకుంటే ప్రతిరోజు పిల్లలకు నేలక పైన పెడితే మంచి విద్యా బుద్ధివంతులు అవుతారు.
అక్షరాభ్యాసం చేసే టైమింగ్స్ విషయానికి వస్తే ఇక్కడ ప్రతిరోజు జరుగుతుంది. ఉదయం 7:30 గంటల నుండి మధ్యాహ్నం 12:30 గంటల వరకు చేస్తారు. ఆ తరువాత మధ్యాహ్నం 2 నుండి సాయంత్రం 6 వరకు చేస్తారు. సరస్వతీదేవి అమ్మవారిని దర్శించుకున్నాక ఈ ఆలయం మొదటి అంతస్తులో కాళీమాత అమ్మవారిని దర్శించుకుంటారు భక్తులు. ఈ కాళీమాత ఆలయం నుండి చూస్తే సరస్వతీదేవి అమ్మవారి ఆలయ మండపం మొత్తం కనిపిస్తుంది. ఈ మండపాలు చూడటానికి చాలా బాగుంటాయి. సరస్వతీదేవి, లక్ష్మీదేవి, కాళీమాత అమ్మవారు ముగ్గురమ్మలు కలిసి భక్తులను అనుగ్రహించే అత్యంత శక్తివంతమైన క్షేత్రం బాసర. ఈ దేవి నవరాత్రుల సమయంలో అక్టోబర్ 9 మూల నక్షత్రం రోజున అమ్మవారు సరస్వతి రూపంలో దర్శనమిచ్చే రోజు. ఆ రోజు భక్తులు అలాగే దీక్ష చేస్తున్న వారు పఠించాల్సిన మంత్రం గురించి ఆలయ అర్చకులు వివరించారు.
దేవీ శరన్నవరాత్రులు ముఖ్యంగా మూలా నక్షత్రము. ఆ మూలా నక్షత్రము అతి వైభవంగా ప్రతి సంవత్సరం మాదిరిగా జరుగుతుంది. మరియు ప్రత్యేకంగా ఆ రోజు ఎవరైతే దీక్ష చేస్తారో వారికి ఈ మంత్రము 21 సార్లు కానీ 11 సార్లు కానీ పఠించాలి. ఆ మంత్రము ఓం ఐం హ్రీం క్లీం వద వద వాగ్వాదిన్యై స్వాహ అని ఈ మంత్రము 21 సార్లు కానీ 11 సార్లు కానీ పఠనం చేస్తే వారి కోరికలు నెరవేరుతాయి.
ఈ ఆలయం నుండి కొంచెం ముందుకు వెళ్తే మీకు గోశాల కనిపిస్తుంది. ఆ గోశాల పక్కనే వేదవ్యాసుని గుహకు దారి అని మీకు కనిపిస్తుంది. ఆ దారిలో వెళ్తే ఒక కొండపైన మీకు వేదవ్యాసునికి అమ్మవారు సాక్షాత్కరించిన గుహ కనిపిస్తుంది. మీరు బాసర వెళ్తే ఈ గుహ దర్శించుకోవడం మర్చిపోకండి. ఆలయ సిబ్బందిని అడిగి మరీ ఈ గుహకు దారి తెలుసుకుని వెళ్ళండి. ఇది మస్ట్ విజిట్ ప్లేస్. కేవలం ఒక్క మనిషి మాత్రమే వెళ్లేలా ఒక చిన్న ద్వారం ఉంటుంది ఈ గుహకు. ఒక బ్యాచ్లో 5గురిని మాత్రమే పంపిస్తారు లోపలికి. లోపలికి వెళ్ళిన తరువాత సాక్షాత్తు వేదవ్యాసుడు సరస్వతీదేవి అమ్మవారిని ఉపాసన చేసిన స్థలంలో ఆ చీకటి దీపకాంతుల్లో అమ్మవారిని దర్శించుకుంటే ఎవరికైనా గూస్ బంప్స్ వస్తాయి. ఇది ప్రతి ఒక్కరూ ప్రత్యక్షంగా చూడాల్సిన ప్రదేశం. పిల్లలకు అక్షరాభ్యాసం చేసిన తరువాత తల్లిదండ్రులు తమ పిల్లలను ఈ గుహలోకి తీసుకుని వెళ్ళి అమ్మవారు వేదవ్యాసుని దర్శనం చేయిస్తారు. ఈ కొండపైనే సరస్వతి అమ్మవారి పెద్ద విగ్రహం ఉంటుంది. తప్పకుండా దర్శించుకోండి. ఆలయానికి మెయిన్ ఎంట్రన్స్కి పక్కనే ఈ ఆలయంలో అమ్మవారిని ప్రతిష్ఠించిన శ్రీ వేదవ్యాస మహర్షి ఆలయం ఉంటుంది. ఈ ఆలయాన్ని కూడా తప్పకుండా దర్శించుకోండి. ఆలయానికి వచ్చే భక్తులకు దేవస్థానం వారిచే నిత్య అన్నప్రసాదం ఉంటుంది. అన్నం, పప్పు, కూర, సాంబార్, పెరుగుతో చాలా బాగుంటుంది ఈ అన్నప్రసాదం. అమ్మవారి ప్రసాదం పులిహోర, లడ్డు ఉంటాయి. ఆలయ ప్రాంగణంలోనే మీకు ఈ ప్రసాదం కౌంటర్స్ కనిపిస్తాయి. ఇక చాలా మందికి కావాల్సిన అకామిడేషన్ వివరాలకు వెళ్తే బాసర ఆలయ ప్రాంగణంలోనే 100 రూముల చౌల్ట్రీ ఒకటి ఉంటుంది. ప్రస్తుతం ఈ బిల్డింగ్ రెనోవేషన్లో ఉంది. 2025 జనవరి నాటికి ఇవి పూర్తిగా భక్తులకు అందుబాటులో వస్తాయి. మీరు దూర ప్రాంతాల నుండి వచ్చినట్లయితే ఇక్కడ స్టే చేసి ఉదయాన్నే అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఈ రూమ్స్ కాకుండా వివిధ దేవస్థానాలకు సంబంధించిన గెస్ట్ హౌస్లు ఈ ఆలయ ప్రాంగణంలోనే ఉంటాయి. వసంత పంచమి, దసరా, గురు పూర్ణిమ లాంటి ముఖ్యమైన పండుగల సమయంలో భక్తుల రద్దీ బాగా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ ఆలయానికి కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే గోదావరి నది ఉంటుంది. ఇక్కడ ప్రతి బుధవారం అలాగే ముఖ్యమైన పండుగ రోజులలో సాయంత్రం గోదావరి హారతి ఉంటుంది. ఈ హారతి చూడడానికి చాలా బాగుంటుంది. వేద మంత్రాలతో గోదావరి నదికి హారతి ఇస్తారు అర్చకులు. గోదావరి నది ఒడ్డున శ్రీ సూర్యేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఇది అత్యంత పురాతన ఆలయం. చాలామంది భక్తులు గోదావరిలో స్నానమాచరించి ముందుగా ఈ శివాలయంలో దర్శనం చేసుకుని అమ్మవారి దర్శనానికి వెళ్తారు. ఆలయానికి వచ్చే భక్తులు గోదావరి నదిపై బోటింగ్కి కూడా వెళ్తుంటారు. ఈ గోదావరి ఘాట్లో కొంతమంది భక్తులు సరస్వతి అమ్మవారిని దర్శించుకోవడం వలన తమ జీవితంలో వచ్చిన మార్పులు, అమ్మవారి అనుగ్రహం గురించి భక్తి టీవీతో పంచుకున్నారు. మీ పేరమ్మా?
నా పేరు ఉమా బాలండి. మాది నేటివ్ ఆంధ్ర బాపట్లండి. మేము ఇప్పుడు హైదరాబాద్ వచ్చాము. హైదరాబాద్ నుంచి ఇక్కడ అమ్మవారిని దర్శించుకుందాము అని చెప్పి వచ్చాము. ఇదే ఫస్ట్ టైం అండి రావటము. అమ్మవారి దర్శనం అయినాక చాలా ప్రశాంతంగా బాగుందండి. అమ్మవారిని చూస్తుంటే మాత్రం ఇక్కడ తెలంగాణలో ఉంది, తర్వాత జమ్మూ కాశ్మీరో ఎక్కడో అంటారు. అందుకని టెంపుల్ ఉందనే తెలుసు. ఇంకా మాకు ఈ రోజుకైతే అమ్మవారి దర్శనం, అమ్మవారి వాళ్ళ ఈ రోజు మమ్మల్ని కరుణించి మాకు దర్శనం ఇప్పించింది. దర్శనం బాగా జరిగిందండి, బాగా తృప్తిగా చూసాము దర్శనం అయితే. 2-3 సార్లు కూడా వెళ్ళి మళ్ళీ బాగా దర్శనం చేసుకొని వచ్చామండి. జ్ఞాన సరస్వతి దేవి అమ్మవారిని అందరూ దర్శించుకోండి. రాబోయే దసరా నవరాత్రులు ఇంకా బాగా జరుగుతుంటది. ఇంకా అందరూ వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాం.
చాలా పవర్ఫుల్ టెంపుల్. మళ్ళీ మొత్తం భారతదేశంలో ఇది ఒకటే మంచిగా ఉన్నది గుడి సరస్వతి మాతది. నా కోరిక అందరు ఇక్కడ వచ్చి దర్శనం తీసుకొని పిల్లల అక్షరాభ్యాసాలు చేయించాలి.
Basara మహారాష్ట్రకు అతి సమీపంలో ఉండటం వలన మరాఠీలు కూడా అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుంటారు.
అక్కడి నుంచి ఎప్పుడు ఇక్కడ దేవి దర్శనంకి వస్తూ ఉంటాం. ఇక్కడ చిన్న పిల్లగాళ్ళకు అక్షరసీత చేయాలంటే ఇక్కడనైతే పడుతుంది. ఆంధ్రప్రదేశ్లో బాగా ప్రముఖత ఉన్నది ఈ గుడికి. అని ఏ మొక్కులైనా ఇక్కడ తీరుతాయి అని బాగా శ్రద్ధా భక్తితోటి భక్తులు వస్తూ ఉంటారు, దర్శనం తీసుకుంటా ఉంటారు. ఏమి బాధ లేదు, ఉండొచ్చు. అన్ని వస్తువులు ఉన్నాయి ఇక్కడ. ఏ కోరుకున్నా కానీ తీరుతాయి మొక్కులు. ఇక్కడ ఎప్పుడు యాత్రికులు రావచ్చు, సౌకర్యములు అన్నీ ఉన్నాయి. ప్రపంచంలో ఉన్న హిందువులు సరస్వతి అమ్మవారి భక్తులు ఒకసారి ఇక్కడ రావచ్చు దర్శనంకి.
ఇక ఈ ఆలయంలో జరిగే ముఖ్యమైన పూజలు: శ్రీ సరస్వతి అమ్మవారికి అభిషేకం. ప్రతిరోజు ఉదయం 4:30 నుండి 6 గంటల వరకు అమ్మవారికి అభిషేకం ఉంటుంది. అభిషేకం టికెట్ కాస్ట్ 500 రూపాయలు. అలాగే మహిళలు ఎంతో భక్తితో అమ్మవారికి చేసే కుంకుమార్చన కూడా ఈ ఆలయంలో చేసుకోవచ్చు. కుంకుమార్చన టికెట్ కాస్ట్ 200 రూపాయలు. దేవీ నవరాత్రుల సమయంలో మరీ ముఖ్యంగా మూల నక్షత్రం రోజున ఆలయ ప్రాంగణమంతా భక్తులతో కిక్కిరిసి ఉంటుంది.
ఈ శరన్నవరాత్రుల సందర్భంగా మాకు ముఖ్యంగా అంటే మహారాష్ట్ర ప్లస్ ఆంధ్రప్రదేశ్, ఇతర స్టేట్ల నుంచి కూడా భక్తులు తండోపతండాలుగా వస్తారు. దీంట్లో ముఖ్యంగా మాకు మూలా నక్షత్రము 9వ తేదీ రోజు అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అక్షరాభ్యాసాలు చేసుకోవడానికి చిన్నారులను తీసుకొని వస్తారు. వారి కోసం తగిన ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుందండి. అందులో ముఖ్యంగా మాకు ఈ దేవాలయంలో ఆ కార్యక్రమాన్ని మూలా నక్షత్రం రోజు అక్షరాభ్యాసాలు 2 గంటల నుంచే ప్రారంభమవుతాయి. ఉదయం 2 గంటల నుంచి అంటే మరుసటి రోజు 9వ తేదీ రోజు సాయంత్రం 6 గంటల వరకు కూడా అక్షరాభ్యాసాలు జరుగుతాయి. వీటికి ప్రత్యేకమైన మంటపాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న 20 మంది అర్చకులు కాకుండా ప్రత్యేకంగా ఇంకొక 6గురిని కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుందండి. మీరు అక్షరాభ్యాసం కోసం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చండి. ఇక్కడ క్యూ లైన్లో నిలబడడానికి ఇబ్బంది పడుతుంటారు కాబట్టి ఆన్లైన్లో కూడా టికెట్ బుక్ చేసుకోవచ్చు. 1000 రూపాయల టికెట్. దానికి మీకు సపరేట్గా క్యూ లైన్ ఉంటుంది. ఆ క్యూ లైన్లో పంపించడం జరుగుతుంది. అంటే ఈ మిగతా క్యూ లైన్ల కంటే ఆ రద్దీ తక్కువ ఉంటుంది. అది ఆ ఏర్పాటు చేయడం జరిగింది. అది కాకుండా ఆన్లైన్లో రూములు కూడా బుకింగు అంటే ప్రస్తుతము ఉంది, కానీ 10 రోజులు మాత్రం రద్దు చేయడం జరుగుతుందండి. ఎందుకంటే మా దగ్గర తక్కువ రూములు ఉన్నాయండి. కేవలం 42 మాత్రమే రూమ్స్ ఉంటాయి. అంటే గెస్ట్ హౌజులు 8 గెస్ట్ హౌజులు 9 గెస్ట్ హౌజులు ఉన్నప్పటికీ వాటిలో ఉన్న రూమ్లు మొత్తం కలిపి 42 ఉన్నాయి. మాకు 100 రూమ్ల చౌల్ట్రీ ఒకటి ఆల్రెడీ రెనోవేషన్లో ఉందండి. అది ఇంకొక 2-3 నెలల వరకు మనకు వాడుకలోకి రాదు. కాబట్టి ఇప్పుడు మాత్రం ఈ 42 ఉన్నందున మాకు కొంచెం ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మీరు అక్షరాభ్యాసానికి మాత్రం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. టీఎస్ యాప్లో టీఎస్ పోలో యాప్ ఉంటుందండి, దాంట్లో మీరు డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. లేదా జ్ఞానసరస్వతి దేవస్థానం యాప్ కూడా ఉంటుంది, అందులో కూడా బుక్ చేసుకోవచ్చు. ఏదైనా మీకు అక్షరాభ్యాసానికి మాత్రమే వీలుంటుందండి, అదొకటి మాత్రం గుర్తుంచుకోండి. నిజామాబాద్ కానీ నిర్మల్లో కానీ నైట్ హాల్ట్ చేసి పొద్దున ఉదయం 2 గంటల నుంచి 3 గంటల నుంచి ఇక్కడ అక్షరాభ్యాసాలు జరుగుతాయి కాబట్టి డైరెక్ట్గా అలా వచ్చి కూడా చేసుకోవచ్చు. పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకు పాలు పళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందండి. క్యూ లైన్లలో మీరు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటాము. ఆర్టీసీ వాళ్ళు కూడా ప్రత్యేకంగా నిజామాబాద్ నుంచి, హైదరాబాద్ నుంచి, నిర్మల్ నుంచి కూడా బస్ సౌకర్యాలు కలిగిస్తున్నారు.
ఇక ఈ ఆలయానికి చేరుకోవడం ఎలా? సులభమైన మార్గాలు చెప్తాను. హైదరాబాద్ నుండి బాసర రావడానికి బెస్ట్ ఆప్షన్ ట్రైన్. ప్రతిరోజు హైదరాబాద్లో ఉన్న 3 స్టేషన్స్ నుండి బాసర రావడానికి చాలా ట్రైన్స్ ఉన్నాయి. మీకు స్క్రీన్ పైన కనిపించేవి హైదరాబాద్ నుండి బాసర వచ్చే ట్రైన్స్ లిస్ట్. ట్రైన్లో వెళ్తే 3 నుంచి 4 గంటల్లో మీరు బాసర చేరుకోవచ్చు. బాసర రైల్వే స్టేషన్ నుండి కేవలం 5 నిమిషాల్లో ఆలయానికి చేరుకోవచ్చు. ముందుగానే మీరు రిజర్వేషన్ చేయించుకుంటే బాసర రావడానికి ట్రైన్ బెస్ట్ ఆప్షన్. బస్ మార్గంలో వెళ్ళటానికి కూడా హైదరాబాద్ ఎంజీబీఎస్ బస్టాండ్ నుంచి చాలా బస్సులు ఉంటాయి. విజయవాడ లేదా ఇతర ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల వారు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ద్వారా బాసర వెళ్ళాలి అనుకునేవారు హైదరాబాద్ మీదుగా వెళ్లాల్సిందే, వేరే రూట్ లేదు. అదండి చదువుల తల్లి సరస్వతీదేవి వెలిసిన పురాతనమైన మహిమాన్వితమైన బాసర ఆలయం గురించి ఒక డీటెయిల్డ్ వ్లాగ్. మీ పిల్లలతో కలిసి ఒక్కసారి అమ్మవారిని దర్శించుకోండి. మీకు మీ కుటుంబ సభ్యులకు basara Sri Gnana Saraswati Devi అమ్మవారు ఎల్లవేళలా రక్షణగా ఉంటారు. అమ్మవారి మహిమల గురించి, ఇంతటి గొప్ప క్షేత్రం గురించి అందరికీ తెలిసేలా ఈ వీడియోను మీ బంధువులు, మిత్రులు ఉన్న గ్రూప్స్లో షేర్ చేయండి. ఈ వీడియోను లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం భక్తి టీవీ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ అయ్యి బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.